Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, కోడికత్తి శీను మరి రీసెంట్గా బెయిల్ మీద బయటకు రావడం జరిగింది. అయితే బయటకు వచ్చిన తర్వాత ఇతని గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు బయటకు వచ్చాయి సార్. అదేంటంటే జైల్లో ఎలా ఉన్నాడు ఏంటి అని, అలాగే డిగ్రీ కూడా కంప్లీట్ చేశారని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చెప్తున్నారు. మరి జైల్లో ఉంటే డిగ్రీ కంప్లీట్ చేయొచ్చా సార్?
కోడికత్తి సీను చాలాసార్లు మనం చెప్పుకున్నాం. నిజానికి అతను ఒక బాధితుడిగానే చెప్పుకోవచ్చు, విక్టిమ్గానే. ఎందుకంటే అతను హత్యా ప్రయత్నం చేసింది వాస్తవమే కావచ్చు. బట్ అతను చెప్తున్న కారణం అయితే జగన్ కోసమే నేను హత్యా ప్రయత్నం చేయలేదు, ఓన్లీ ఊరికే కత్తితో దాడి చేస్తే మనకి ఆయనకి సింపతి వస్తుంది, గెలుస్తాడు అన్న ఉద్దేశంతోనే చేశాను తప్ప జగన్ని చంపాలని చేయలేదని అతను చెప్పినట్టుగా చెప్తున్నారు. ఏదేమైనా గత ఐదేళ్ల నుంచి అతను జైళ్ళల్లోనే ఉన్నాడు. మధ్యలో ఒకసారి మూడు నెలల పాటు బయట ఉన్నాడు, అప్పుడు బెయిల్ వచ్చింది. మళ్ళీ ఆ బెయిల్ క్యాన్సిల్ కోసం ఎన్ఐఏ కోర్టులో ఫైల్ చేసిన పిటిషన్, దాంతో బెయిల్ క్యాన్సిల్ చేసి మళ్ళీ లోపల పెట్టారు. ప్రధానంగా ఇక్కడ రెండు విషయాలు కనబడతాయి. ఐదేళ్ళు అతను జైల్లో ఉండడానికి ప్రధాన కారణాలు రెండు. ఒకటి కోర్టుల పనితీరు, రెండు జగన్. జగన్ కానీ ముందే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చేసి ఉంటే ఎప్పుడో అతను బయటికి వెళ్ళిపోయిండు, లేదా అతను వచ్చి వాంగ్మూలం చెప్పున్నా కూడా అయిపోయేది. మామూలుగానే కోర్టులు అంటే నేను ఏ సింగిల్ కోర్టుని అనట్లేదు, సిస్టమ్ అలా ఉంది, లీగల్ సిస్టము ఓవరాల్గానే ఇదే ఒక డబ్బున్న వాళ్ళకో ఇదే ఒక పరపతి ఉన్న వాళ్ళకో ఇలా ఉంటుందా? ఉండదు. నాలుగు రోజులు ఉంటేనే గోల గోల అయిపోతుంది దేశం అంతా. మనం చంద్రబాబు కేసులో చూసాము అప్పుడు. కానీ ఒక పేద దళిత అబ్బాయి విషయంలో కోర్టులు కూడా ఎందుకు ఇంత ఇదిగా వ్యవహరిస్తున్నారు? అతను బయట ఉంటే అతను ఏం చేస్తాడు? మామూలుగా బెయిల్ ఎందుకు ఇవ్వరు? సాక్ష్యాలని తారుమారు చేస్తారని, సాక్షుల్ని బెదిరిస్తారని, లేదా ఫ్లైట్ రిస్క్ అంటారు, అంటే వేరే దేశాలకు పారిపోతారని. సో ఇన్ ఇది ఏవి కూడా అతను చేసే స్థాయిలో లేడు అతను. అతను పేద దళితుడు, పేద కుటుంబం. సో అతన్ని ఇలా పెట్టడం అనేది ఘోరమైన విషయం. మొత్తానికి ఎట్టకేలకు ఐదేళ్ల తర్వాత లాస్ట్ ఎలక్షన్ ముందు అతను అరెస్ట్ అయితే ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ ముందు అతన్ని రిలీజ్ చేస్తున్నారు. సో ఆ రకంగా రిలీజ్ అయితే అయ్యాడు. వైజాగ్ జైల్లో ఉన్నాడు. ఈ మధ్యనే వైజాగ్ షిఫ్ట్ చేశారు అతన్ని. మొన్నటి వరకు అతను రాజమండ్రి జైల్లోనే ఉన్నాడు. అయితే ఈ మధ్య ఎన్ఐఏ విజయవాడ నుంచి ఎన్ఐఏ వైజాగ్కి షిఫ్ట్ అయింది కేసు. దాంతో అక్కడ పెట్టారు. అతను బయట వచ్చినప్పుడు వాళ్ళ నాన్న తాతారావు ఆయన వచ్చాడు జైలు. ఇతను వస్తున్న కూడా అంబేద్కర్ ఫోటో పట్టుకొని వచ్చాడు, ఎందుకంటే తన రూమ్లో అంబేద్కర్ ఫోటో పెట్టుకోండేవాడు అతను. దాని తర్వాత వాళ్ళ నాన్న ఐదేళ్ల తర్వాత కొడుకుని దగ్గరగా చూసి హగ్ చేసుకొని కన్నీళ్ళు పెట్టుకున్నాడు అని చెప్తున్నారు. అట్లాగే లాయర్ల సలీం అండ్ పిచ్చుకల శ్రీనివాస్ వాళ్ళిద్దరిని కూడా ఆయన హగ్ చేసుకొని వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేశాడు, మీ మీ ఇద్దరు వల్లే నా కొడుకు బయట వచ్చాడని చెప్పి. ఈ కాంటెక్స్లో విదసం అంటే విశాఖ దళిత సంఘం నాయకులు కూడా అక్కడికి వచ్చారు, వాళ్ళు కూడా ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ క్రమంలో శ్రీనివాస్ జైల్లో ఎలా ఉన్నాడు ఏంటి అనే విషయాలు చాలా విషయాలు బయటకు వచ్చాయి. మామూలుగా మనకి రిచ్ అండ్ పాపులర్ జైల్లో ఉన్నప్పుడు డైలీ ఎపిసోడ్ లాగా వస్తుంది. చంద్రబాబు చూసాం కదా, డైలీ ఆయన జైల్లో ఈరోజు ఏం చేశాడు, ఆయనకి ఫుడ్ ఏం పెట్టారు, ఆయన దోమలు ఉన్నాయా లేవా, వేడి నీళ్ళు ఉన్నాయా లేవా, ఆయనకి ఏ ఇష్యూ పెద్దదైంది అక్కడ, ఇవన్నీ బయట వచ్చాయి.
అవును.
కానీ ఈ మామూలు సాధారణ ఖైదీలు ఎలా ఉంటారు, వాళ్ళ జీవిత విధానం ఏంటి, ఒకరోజు టిపికల్ లైఫ్ జైల్లో ఎలా ఉంటుంది, వాళ్ళ ఫుడ్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి అక్కడ రాళ్ళు కొట్టించేటికి మనం సినిమాల్లో చూపిస్తుంటారు, అది నిజమేనా, ఇలాగే చాలా డౌట్లు ఉంటాయి. సో ఈ అబ్బాయి రిమాండ్ ప్రిజనర్ కాబట్టి ఈ అమ్మాయికి పో ఈ అబ్బాయికి ఫోర్స్డ్ లేబర్ ఏది ఉండదు. అబ్బాయి వాలంటీర్గా ఏదైనా పని చేస్తే చేయొచ్చు తప్ప కంపల్సరీ పని చేయాలనేది ఏమి ఉండదు వాళ్ళకి. వాలంటీర్గా నేను ఈ పని చేస్తానంటే చేయొచ్చు, అంతేగాని నువ్వు కంపల్సరీ చేయాలనేది ఉండదు. కన్విక్టెడ్ ప్రిజనర్స్కి అలా కాదు, వాళ్ళు ఖచ్చితంగా అలాట్ చేస్తారు జాబ్స్, వాళ్ళ స్కిల్ సెట్ని బట్టి. వాళ్ళకి ఏమన్నా ప్రత్యేకమైన స్కిల్ ఉంటే జైల్లో అది పాసిబుల్ ఉంటే ఆ స్కిల్లో వాళ్ళకి ఇది చేస్తారు. ఈ మధ్య జైళ్ళంతా కూడా ప్రోడక్ట్స్, సబ్బుల తయారీ దగ్గర నుంచి కొయ్యలు, రకరకాల ప్రోడక్ట్స్ని తయారీ, అంటే ఒక రకంగా ఎంఎస్ఎంఈలు అంటారు కదా, అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, అవి జైళ్ళల్లో పెట్టుండారు. జైల్లో ఇన్కమ్ జనరేషన్ కోసం చేస్తున్నారు. అట్లాగే జైళ్ళ దగ్గర, పెద్ద జైళ్ళ దగ్గర పెట్రోల్ బంకులు పెడుతున్నారు. ఆ పెట్రోల్ బంకులో సీనియర్ ఖైదీల్ని కూడా అక్కడ పనిచేయిస్తున్నారు. అక్కడే ఒక స్టాల్స్ పెడుతున్నారు వీళ్ళ జైల్స్ ప్రోడక్ట్స్ని అక్కడ అమ్మించడం కోసం. ఇలాగ రకరకాల పద్ధతుల్లో ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. అయితే ఈ మధ్య ఏంటంటే జైళ్ళల్లో అక్షరాస్యత కార్యక్రమం, అంటే చదువుకోని వాళ్ళకి చదువు చెప్పించడం, అట్లాగే వాళ్ళకి ఉద్యోగాలు కూడా బయటకు వెళ్ళాక ఉద్యోగాలు ఇప్పించడం, లేదా లైవ్లీహుడ్ల కోసం బ్యాంక్ లోన్లోంచి యాభై లక్షల వరకు వాళ్ళకి లోన్లు ఇప్పించడం కూడా చేస్తున్నాయి జైల్లో.
ఓకే.
అట్లాగే ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్కి సంబంధించి ఏంటంటే ప్రధానంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఉంది. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కానీ, ఇందిరాగాంధీ ఓపెన్ యూనివర్సిటీ కానీ వీటిలలో వీళ్ళని చదువుకునే విధంగా ప్రోత్సహిస్తున్నారు. మామూలుగా అక్కడ పెద్ద జైళ్ళల్లో అయితే వీళ్ళకి స్టడీ సెంటర్ కూడా అక్కడ పెడుతున్నారు. బయట నుంచి లెక్చరర్స్ వెళ్ళి వాళ్ళకి టీచ్ చేస్తారు. ఎవ్రీ వీక్ కొన్ని క్లాసులు తీసుకుంటారు. అట్లాగే బుక్స్ కూడా వాళ్ళకి సప్లై చేస్తారు. అక్కడ లైబ్రరీ కూడా ఉంటుంది. అలాగే చదువుకోవాలనుకునే వాళ్ళకి ఖచ్చితంగా ప్రోత్సాహం చేస్తున్నారు ఈ మధ్య. నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఎంఏలు చేసిన వాళ్ళు ఉన్నారు. రెండు మూడు ఎంఏలు చేసిన ఒక ఆయన కూడా నాకు తెలుసు. రెండు ఎంఏలు చేసిన వాళ్ళు ఉన్నారు.
చెస్లో ఎక్స్పర్టైజ్ అయిన వాళ్ళు ఉన్నారు, క్యారమ్స్లో నేషనల్ ప్లేయర్స్ అయిన వాళ్ళు ఉన్నారు. అలాగా అక్కడ లోకల్గా అక్కడ ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయో అవన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు.
ఓకే.
అంటే జనరల్గా చాలామంది అనుకుంటారు జైలు అనేది పనిష్మెంట్ కోసం ఏర్పడిందని, అది బ్రిటిష్ వాళ్ళ కాన్సెప్ట్. జైలు అనేవి రిఫార్మ్స్ కోసం ఏర్పడింది ఒక, అందుకనే కరెక్షనల్ ఫెసిలిటీస్ అని పిలుస్తారు వాటిని. అంటే బిహేవియర్ని కరెక్ట్ చేయడం, ఒక రాంగ్ బిహేవియర్ ఉండి దానివల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ బయట వచ్చినప్పుడు వాళ్ళకి అది ఆ బిహేవియర్ని కరెక్ట్ చేయడం, ఆ ఖైదీని రిఫార్మ్ చేయడం అన్న యాంగిల్లో ప్రధానంగా జైల్స్ పనిచేయాలి. అంతేగాని వాళ్ళని పనిష్ చేసి పాతకాలపు మెథడ్లో బ్రిటిష్ వాళ్ళ కాలంలో పనిష్మెంట్ అనేది ప్రధానమైన గోల్ కాదు జైలు. చాలామంది జైళ్ళల్లో కూడా వీళ్ళని అల్లుల్లాగా కొత్త అల్లుల్లాగా చూడాలా అని చెప్తుంటారు. కొత్త అల్లుల్లాగా చూడాలని మళ్ళీ ఖైదీలకు కూడా హక్కులు ఉంటాయి. ఖైదీలు అయినంత మాత్రాన వాళ్ళ హక్కులు ఏమి వెళ్ళిపోవు. ముఖ్యంగా రిమాండ్ ప్రిజనర్స్కి ఎక్కువ హక్కులు ఉంటాయి. ఎందుకంటే రిమాండ్ ప్రిజనర్ అంటేనే is innocent until otherwise proved. శిక్ష పడితే తప్ప లీగల్గా అప్పటి వరకు వాళ్ళు ఇన్నోసెంటే, ఇన్నోసెంట్. వాళ్ళు ఏంటంటే బయట ఉంటే వాళ్ళు ఈ కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారనే తప్ప వాళ్ళని అసలు నేరస్తుల్లాగా చూడడమే రాంగ్ అసలు. సో ఇప్పుడు చంద్రబాబుని కూడా నేరస్తుల్లాగా చూడడం రాంగ్. ఎందుకంటే అతను ఒక కేసులో, కొన్ని కేసుల్లో అతను ముద్దాయి తప్ప అంత. అదేవిధంగా జగన్ కూడా నేరస్తుల్లాగా చూడడం రాంగ్. జగన్ది కూడా ప్రూవ్ ఏం కాలేదు, శిక్ష పడలేదు. కానీ ఇక్కడ పొలిటికల్ పార్టీలు ఎలా ఉంటాయంటే కేసు పెట్టగానే అతను నేరస్తుల్లాగా వీళ్ళు మాట్లాడేస్తూ ఉంటారు. జగన్ గురించి తెలుగుదేశం వాళ్ళు అలాగే మాట్లాడారు, ఆర్థిక నేరస్తుడని మాట్లాడారు. ఇప్పుడు చంద్రబాబు గురించి వాళ్ళు కూడా అలాగే మాట్లాడారు. ఇద్దరూ నేరస్తులు కాదు అకార్డింగ్ టు లా. సో అలాగా జైళ్ళల్లో కూడా చదువు చెప్తున్నారు, ట్రైన్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి బోల్డ్ టైం ఉంటుంది. నా వరకు నేను జైల్లో ఉన్నప్పుడు కన్నడ బాగా నేర్చుకున్నాను. ఎందుకంటే అక్కడ నాకు చిత్తూరు దగ్గర ఆల్రెడీ తమిళ వచ్చు నాకు. సో ఒక ఎక్స్ట్రా లాంగ్వేజ్ నేర్చుకుందామని చెప్పి కన్నడకు సంబంధించిన మ్యాగజైన్లు, బుక్స్, డిక్షనరీలు అన్నీ తెప్పించుకొని అక్కడ నేను కన్నడలో రాయడం అదంతా ప్రాక్టీస్ చేసి కన్నడ నుంచి తెలుగులోకి కొన్ని కథలు కూడా ట్రాన్స్లేట్ చేశాను. తర్వాత వచనాలని కన్నడ సాహిత్యం ట్వెల్త్ టెన్త్ నుంచి ట్వెల్త్ సెంచరీలో వచ్చింది, అందు బుక్ కూడా వచ్చింది. అట్లాగే వడ్డారాధన అని ఫస్ట్ ప్రాజెక్ట్ టెక్స్ట్ అది కూడా వచ్చేసాను. అలాగే జైల్లో చాలామంది పుస్తకాలు రాసేవాళ్ళు ఉన్నారు. అక్కడ అనేక స్టోరీస్ ఉంటాయి. ప్రతి ఖైదీకి ఒక కథ ఉంటుంది, దాని మీద రాసిన పుస్తకాలు రాసిన వాళ్ళు ఉన్నారు. ఆ మధ్య కూడా జైలులో ఉమెన్ సంబంధించి అనురాధ అనే ఒక ఆమె రాశారు, బ్రహ్మాండమైన కథలు రాశారు. అలాగా జైల్లో నుంచి కూడా అనేక పుస్తకాలు బయటకు వచ్చాయి. అలాగే జైలుకి వెళ్ళినంత మాత్రాన వాళ్ళు ఏదో నేరస్తులు కాదు.
రెండోది వాళ్ళని పర్మనెంట్గా శిక్షించాలనడం కూడా కరెక్ట్ కాదు. వాళ్ళు ఏదో కొన్ని కారణాల వల్ల చేస్తుంటారు. వాళ్ళని రిఫార్మ్ చేయడం, వాళ్ళని ఎడ్యుకేట్ చేసుకోవడం, అక్కడి నుంచి సమాజానికి వాళ్ళు మళ్ళీ బ్యాక్ టు సమాజంలోకి వాళ్ళని ఇంటిగ్రేట్ చేసుకోవడం అనేది అవసరం. ఆ రకంగా శ్రీనివాస్ని కూడా బయట అతనికి మంచి పరిస్థితులు కల్పించాలి. వైసీపీ ఎటువంటి హాని తలపెట్టకుండా ఉండాలి. వైసీపీ కానీ ఇటు వేరే వాళ్ళు తలపెట్టి వైసీపీ మీద వేసే అవకాశాలు కూడా ఉంటాయి. సో అతను కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవకాశం అవసరం అయితే ఉంది. ఏదేమైనా అతన్ని అభినందించాలి. బీఏ సెవెంటీ పర్సెంట్ మార్కులతో అతను పాస్ అయ్యాడు. ఖచ్చితంగా అతన్ని అభినందించాలి. అతను ఇప్పుడు బయటకు వచ్చి కూడా పీజీ చేస్తానని చెప్తున్నాడు. సో ఆ రకంగా అతను ఎడ్యుకేట్ అయితే దళిత సమాజానికి కానీ బ్రాడ్గా సమాజానికి కానీ ఖచ్చితంగా యూజ్ అవుతుంది.
Okay sir, thank you so much.